Hey guys, welcome back to my channel. ఈరోజు ముల్లంగి మామిడికాయ సాంబార్ ఎలా చేయాలో చూపిస్తాను. మనకి వేసవికాలం వచ్చిందంటే చాలు మామిడికాయ సాంబార్, మామిడికాయ పప్పు, మామిడికాయ పచ్చడి ఏ ఇంట్లో చూసినా ఇదే ఉంటుందండి. సో ఈరోజు నేను ఈ టేస్టీ సాంబార్ని నా స్టైల్లో ఎలా చేయాలో మీకు చూపించబోతున్నాను. వేడి వేడి అన్నంలోకి సాంబార్ వేసుకొని అప్పడం వేసుకొని తిన్నామంటే ఆహా సూపర్గా ఉంటుందండి. ఆ టేస్ట్ని మనం ఎక్స్ప్లెయిన్ చేయలేము. సో ఇది ఎలా చేయాలో చూసేద్దాం. టీ కప్పుతో ఒక కప్పు కందిపప్పు తీసుకొని శుభ్రంగా కడుక్కొని దాంట్లో రెండు గ్లాసుల నీళ్లు పోసుకొని ఒక టీ స్పూన్ పసుపు వేసి మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. తర్వాత ఇందులోకి కూరగాయ ముక్కలన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. రెండు మీడియం సైజ్ టమాటో, రెండు క్యారెట్, ఐదు వంకాయలు, ఆరు ముల్లంగి, ఒక మీడియం సైజు ఆనియను, మూడు పచ్చిమిర్చి, ఒక మీడియం సైజు మామిడికాయ అండి. మీకు కారం ఎక్కువగా ఇష్టపడే వాళ్ళు పచ్చిమిర్చి ముక్కల్ని ఇంకా రెండు మూడు ఎక్కువగా అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇందులోకి నీరు తాగే గ్లాస్తో రెండు గ్లాసులు నీరు పోసుకొని ఒక టీ స్పూన్ పసుపు వేసుకొని మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు ఉడికించుకోవాలి. ఈ లోపల నేను చింతపండుని శుభ్రంగా కడిగి నీరు పోసి నానబెట్టుకుంటున్నాను. మనం ముందుగా ఉడికించుకున్న పప్పుని మెత్తగా పప్పు గుత్తితో స్మాష్ చేసుకోవాలి. ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుందండి. కూరగాయ ముక్కలన్నీ ఎయిటీ పర్సెంట్ ఉడికిన తర్వాత మామిడికాయ ముక్కని ఇందులో యాడ్ చేసుకోవాలి. మామిడికాయ పుల్లగా ఉంటుంది కాబట్టి ఆ పులుపు వల్ల ఈ కూరగాయ ముక్కలు ఉడకవండి. అందుకని దాన్ని చివరిలో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఒక పది నిమిషాలు మూత పెట్టుకొని ఉడికించేసుకుంటే అన్నీ బాగా ఉడికిపోతాయి. ఇందులోనే కారం ఎక్కువగా తినేవారైతే ఒక టీ స్పూన్ కారం పొడి, ఒక టీ స్పూన్ ధనియాల పొడి యాడ్ చేసుకోవచ్చు. నేనైతే యాడ్ చేయడం లేదు. ఇందులో మనం ఉడకపెట్టుకున్న పప్పుని యాడ్ చేసేసాను. తర్వాత సాల్ట్ యాడ్ చేశానండి. చింతపండు అనేది ఆప్షనల్. పులుపు ఎక్కువగా ఇష్టపడని వారు చింతపండుని స్కిప్ చేసేయచ్చు. నేనైతే ఒక టేబుల్ స్పూన్ చింతపండుని యాడ్ చేశాను. ఒక టూ టీ స్పూన్స్ సాంబార్ పొడి యాడ్ చేశాను. అందులోనే ఒక రెండు టీ స్పూన్స్ బెల్లం పొడి కూడా యాడ్ చేసుకొని అంతా ఒక పొంగు వచ్చేంత వరకు మరిగించుకోవాలి. మరిగించుకుని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. దీనికి పక్కన నేను తిరువాత పెట్టుకుంటున్నానండి. టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని పోపు దినుసులన్నీ వేసుకొని ఎండుమిర్చి, తెల్లగడ్డలు, కరివేపాకు, ఇందులోకి ఇంగువ వేసుకుంటే చాలా బాగుంటుంది స్మెల్. అంతే అండి, చాలా చాలా టేస్టీ అండ్ సింపుల్గా ఉండే సాంబార్ రెసిపీ రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you so much for watching.